పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి కేంద్రంలో మరోసారి అధికారం చేజిక్కించుకునేందుకు కసరత్తు చేపట్టిన బీజేపీ రాష్ట్రంలో రథయాత్రలకు ప్రణాళికలు సిద్ధం చేసింది. తాజాగా ఇదే అంశంపై బీజేపీ రాష్ట్ర నాయకత్వం సమావేశం కావడం ఈ రథయాత్రలకు ప్రాధాన్యత సంతరించుకుంది. తెలంగాణలోని ఎంపీ స్థానాలను 5 క్లస్టర్లుగా గుర్తించి ఈ యాత్రను చేపట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
మూడోసారి కేంద్రంలో అధికారంలో నిలబెట్టుకోవాలి అనే ఒక పట్టుదలతో ముందుకు సాగుతున్న బీజేపీ పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనూ గరిష్ట స్థానాలు, అత్యధిక ఎంపీ స్థానాలను గెలుచుకునే దిశగా ముందడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల 10 నుంచి రథయాత్రలు చేపట్టాలని నిర్ణయిస్తోంది. ఈ రథయాత్రలు ఎక్కడి నుంచి చేపట్టాలి, ఏంటి అనే అంశంపై ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ నాయకత్వం సమావేశమైంది. ఈ దీంట్లో ఇప్పటికే గతంలోనే పార్టీ రాష్ట్రంలో 3 నుంచి 4 పార్లమెంటు స్థానాలకు కలిపి ఒక క్లస్టర్గా 5 క్లస్టర్లను ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో ఈ ఒక్కొక్క క్లస్టర్ నుంచి ఈ యాత్ర చేపట్టాలని ఒక తలంపుగా భావిస్తూ ఉంది. ఒక ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ యాత్రలు 10 నుంచి చేపట్టాలని ఒక ముందస్తు నిర్ణయించిన ప్రకారం కసరత్తు అయితే ప్రారంభమవుతోంది. ఈ ఎలాంటి సన్నాహాలు చేయాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ పాల్గొనాలి, ఏ రూట్ నుంచి ఈ యాత్రలు ప్రారంభించాలనే దానిపైన ఈరోజు సమావేశం కసరత్తు చేసింది. అంతేకాకుండా జాతీయ సమావేశాలు కూడా ఈ నెల 17, 18, 19 తేదీల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈలోగా ఈ యాత్రలు ముగించడం ఎలా సాధ్యమవుతుంది? అనుబంధ సంస్థలకు కూడా ఆ అధినేతలను, సారథులను మార్చిన పరిస్థితి. కాబట్టి ఈసారి తెలంగాణలో అసెంబ్లీలో కొంత మెరుగైన ఫలితాలు, ఆశించిన స్థాయి కాకపోయినా కూడా కొంత మెరుగైన ఫలితాలు వచ్చాయి. 8 ఎమ్మెల్యే స్థానాలు వచ్చాయి గతంలో కంటే భిన్నంగా. అదే ఉత్సాహంతో ఆ ఎమ్మెల్యేలు ఆ బలంతో ఉన్నటువంటి ఒక ఉత్సాహంతో పార్టీ శ్రేణులను ముందుకు నడిపిస్తే కనుక ఆ మెజారిటీ స్థానాలు కనీసం 17 ఎంపీ స్థానాల్లో 10కి మించి కూడా సాధించవచ్చు అన్న ఒక నిర్ణయానికి పార్టీ శ్రేణులను తీసుకురావాలి. ఆ ఉత్సాహాన్ని పార్టీ శ్రేణుల్లో నింపాలని అధినాయకత్వము ప్రణాళికలు తయారు చేసిన నేపథ్యంలో జరుగుతున్న ఈ కసరత్తుకు, ఈ సమావేశానికి ఒక ప్రాధాన్యత ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అలాగే మరొక వైపు 17 స్థానాల్లో గట్టి అభ్యర్థులను ఎంచుకునేందుకు కూడా, ఎంపిక చేసేందుకు కూడా కసరత్తు ఇప్పటికే ప్రారంభమైంది. అది ఒకవైపు జరుగుతూనే ఉంది. అది ఒకవైపు జరుగుతూనే పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపేందుకు ఇటు ఈ రథయాత్రలు కూడా తోడ్పడతాయని పార్టీ భావిస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పార్లమెంటు ఎన్నికల్లో కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టి హ్యాట్రిక్ సాధించే దిశగానైతే అటు కేంద్రంలో అధినాయకత్వం ప్రయత్నిస్తుండగా దానికి అనుబంధంగా రాష్ట్ర శాఖలు కూడా కృషి చేస్తున్న పరిస్థితి. అందులో నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో కావచ్చు, ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో కావచ్చు, మొత్తం మీద రాష్ట్రంలో కీలకమైన అంటే ఇప్పటికే సిట్టింగ్ స్థానాలు అటు ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ తో పాటు ఇక్కడ దాదాపు 4 స్థానాలు, మరోపై నిజామాబాద్ కావచ్చు, మొత్తం మీద 4 ఎంపీ స్థానాలు ఇప్పటికే పార్టీ సిట్టింగ్ స్థానాలు ఉన్న పరిస్థితి. వీటి నుంచి 10కి మించి సాధించాలంటే ఎలాంటి ఒక విధానంతో ముందుకు పోవాలి, ఎలాంటి వ్యూహాలు ఎత్తుగడలు ఉండాలనే దిశగా కూడా పార్టీ కసరత్తు చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఆదిలాబాద్ స్థానం అయితే చాలా చర్చనీయాంశంగా మారుతుంది. రోజుకో మలుపు తిరుగుతున్నాయి అక్కడి రాజకీయ సమీకరణాలు. సిట్టింగ్ ఎంపీకి తోడుగా అక్కడ మార్కెట్ కమిటీ జిల్లా పరిషత్ చైర్మన్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి జాదవ్ పేరు బలంగా వినిపిస్తున్న పరిస్థితి. మరి సిట్టింగ్ ఎంపీకే అని పార్టీ అధిష్టానం ఒకవైపు చెప్తుండగా మరోవైపు ఆ స్థానంపై అక్కడ పోటీ వాతావరణం కూడా ఎటువైపు దారితీస్తుందనే అంశం ఆసక్తికరంగా మారింది. అదేవిధంగా ఈసారి ఎమ్మెల్యే స్థానాలు కూడా గరిష్టంగా ఆదిలాబాద్ ఎంపీ స్థానాల్లోనే ఎక్కువగా ఎమ్మెల్యేలు గెలుచుకున్న పరిస్థితి కూడా పార్టీలో ఉంది. కాబట్టి ఆదిలాబాద్ మిగతా ఎంపీ స్థానాలని ఒక ఎత్తు అయితే ఆదిలాబాద్ ఎంపీ స్థానం అయితే మరి హాట్ కేక్, హాట్ సీట్గా మారిన పరిస్థితి, హాట్ హాట్ చర్చకు దారితీస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.